అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ఉగాది పచ్చడి. ముందుగా బెల్లం తీసుకుంటున్నా, చింతపండు తీసుకుంటున్నా, కారం, వేపపూత, మామిడికాయలు, ఉప్పు ఇవన్నీ తీసుకుంటున్నా. మీరు కూడా ఈ విధంగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. తయారీ విధానం చూపిస్తున్నా చూడండి. చింతపండు యొక్క గుజ్జుని యాడ్ చేసుకుంటున్నా, బెల్లం యాడ్ చేసుకుంటున్నా చింతపండు రసంలోకి. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నా. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు వేపపూత యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మనం ఇవన్నీ చింతపండు రసంలోకి మనము కలుపుకోవాలి. ఆ బెల్లం అవన్నీ కరిగేలాగా కలుపుకోవాలి. ఈ ఉగాది పచ్చడి 6 రుచులతో ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఆరోగ్యానికి అద్భుతం మేలు చేస్తుంది ఈ పచ్చడి చెడు రుచులతో. చూడండి, ఉగాది పచ్చడి ఇప్పుడు తయారు అయ్యింది. ఈ విధంగా ట్రై చేసుకుంటే ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.